ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. మూడు నెలలకోసారి నిర్వహించే జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం సంగారెడ్డిలో నామమాత్రంగానే ముగిసింది. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో పాల్గొనాల్సి ఉన్నందున జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ, ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి గైరు హాజరు కావడంతో సమావేశం మొక్కుబడిగా సాగింది. సమావేశ వేదికపై జిల్లా పరిషత్ చైర్మన్ తో పాటు కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు మాట్లాడుతుండగానే తమకేమీ పట్టి పట్టినట్లుగా కొంతమంది అధికారులు ఫోన్లో వాట్సాప్ చాటింగ్, వీడియోలు చూస్తుండగా మరికొందరు సమావేశ హాల్లోనే ఫోన్లో బాధ కనిపెట్టారు. అధికార పార్టీకి చెందిన సగం మంది జడ్పీ సభ్యులు సమావేశం వైపు తొంగి చూడలేదు. మరోవైపు ప్రజా సమస్యల్ని జిల్లా పరిషత్ సమావేశంలో లేవనెత్తాల్సిన ప్రజా ప్రతినిధులు సైతం సగానికి పైగా హాజరు కాకపోవడంతో చాలా వరకు సమావేశం హాలు ఖాళీగా కుర్చీలతో దర్శనమిచ్చింది.
Madam madam okay madam, okay sir.
సభ సమావేశానికి విచ్చేసిన జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ
కలెక్టర్ గారికి చెప్తున్నాను, ఆ చెరువులు తొందరగా వర్క్ పూర్తి అయిపోయి మన పబ్లిక్కి అందుబాటులో
కూడా ప్రాసెస్లో ఉన్నాయి, కాగానే స్టార్ట్ చేద్దాం
అది నడుస్తా.
One minute.
Sir Kondapur mandal sir.
Hello, ఏం చెప్తాను సార్, చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కదా.
సార్. సంగమేశ్వరలో వర్కర్స్ పండుగ, దసరా పండుగ కానీ ఇంకా తిరిగి రాలేదు సార్.
Sir Sankranti రోజు అందరికీ నమస్కారం sir. Regarding following almost ఆల్మోస్ట్ చిన్నపిల్లలాగా ఫాలో చేస్తున్నాం సార్ మేము.
నేను సి గారికి ఇచ్చిపోయిన కాపీ నేను ఇస్తాను.
ఆల్మోస్ట్ స్కూల్ కిడ్స్ మనం ఫాలో చేస్తున్నాం. పొద్దున్నే స్కూల్ కొండి, స్కూల్కి వెళ్ళరండి, ట్యూషన్ కొండి అన్నట్టు సార్ మనది.
నేను ఎంపీపీ గారు మీకు కాపీ ఇస్తాను, నేను ఇస్తాను. అదే ఈరోజు సాయంత్రంకి ఇచ్చేస్తాను నేను. వాట్సాప్లో పంపుతాను, లేకుంటే మీకు పర్సనల్గా పంపిస్తాను.
ఏమో సార్, వస్తే సంతోషం మీద. ఎందుకు అంత నెగ్లెక్ట్ ఎందుకు అనేది ఇప్పటికి పరిశాన్ ఉన్నాం మేడం మేము. కనీసం ప్లీజ్ మేడం, ఇప్పటికి ముగ్గురు మూడు మీరు మూడో కలెక్టర్ మేడం, ప్లీజ్ మేము మింగుతాం వాళ్ళని. It's very shame on us madam. I don't what is administration, అవన్నీ మాట్లాడితే చాలా విచిత్రంగా ఉంటుంది మేడం. మేడం ప్లీజ్ అయితే.
విన్నవించుకుంటున్నాను, రేపు పొద్దున మీరు నీళ్ళు ఇల్లు ఇడవండి సార్, ఆ చెరువు కట్ట మొత్తం కొట్టుకపోతుంది. రెండు ఇప్పుడు పది గంపలతోనే పూర్తయ్యే చెరువు కట్టను కొన్ని వంద ట్రాక్టర్లు పోసినా కానీ పూర్తి కాదు మేడం. ఇప్పుడు ఇది ఒకటో విషయం. రిక్వెస్ట్ చేసిన కైండ్లీ ఫర్ రిక్వెస్ట్ సార్, మీరు పూర్తి చేయండి. దాని కింద వ్యవసాయదారులు బీడు బీడు భూములు ఉన్నాయి మేడం, అన్ని తుమ్మ చెట్లు అవి మొలిచిపోయినాయి. అయితే ఇంకొకటి ముల్లనుకుంటా అనేది అదే విలేజ్ లో తూతూ మంత్రంగా వీళ్ళ సమాధానం చెప్తాం, తప్పుదారి పడుకుంటాం అనే విధంగా వీళ్ళు సమాధానాలు ఇస్తున్నారు కానీ నిజానికి వరకు చేయట్లేదు సార్. మేడం నేను టాబ్లెట్స్ రాసిన రిసిప్ట్ ఉన్నది, మీరు చూసి నేను సమర్పించమంటే సమర్పిస్తాను అధికారులకు.
చెప్పండి మేడంకు చెప్తే ఆమె చూసుకుంటుంది. చెప్పండి, అది చెప్తే ఆమె చూసుకుంటుంది.
నేను సార్ పంపిస్తాను, వాట్సాప్ పెట్టమంటే పెట్టేస్తాను మేడం, ఉన్నది అది.
పెట్టండి.
Thank you.
తర్వాత డిఎంహెచ్ఓ గారి దృష్టికి ఏంటంటే డెప్యుటేషన్స్ ఏవైతే బృందానికి, డాక్టర్ అనిల్ సంగారెడ్డి బృందానికి, వాళ్ళ బృందానికి నేను.